ఆ బిగ్ బాస్ హౌస్ లో అరవై కెమెరాలటండి.
ఓహో,
పేపర్ కూడా ఉండదట.
అవునా?
ఫోన్లు కూడా వాడకూడదటండి.
సరే, ఒక కాఫీ ఇస్తావా?
అది కూడా అక్కడ దొరకదుట, ఎవరికి వాళ్లే చేసుకోవాలంట.
ఇవన్నీ నీకెవరు చెప్పారే?
ఇంకెవరు, మనవడు.
ఎస్, బిగ్ బాస్లో ఒకే ఇంట్లో పన్నెండు మంది సెలబ్రిటీలు ఇరవై నాలుగు గంటలు అరవై కెమెరాల మధ్య డెబ్బై ఒక్క రోజులు కలిసే ఉంటారు. మరి వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో, ద్వేషించుకుంటారో ప్రేమించుకుంటారో చూడ్డానికి మీతో పాటు నేను ఎదురు చూస్తున్నాను. కలిసే చూద్దాం.
Big Boss.